నమస్తే friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము ఆలు, క్యారెట్, బీనీస్ ఈ మూడు కలిపి కర్రీ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను బీనీస్, రెండు ఉండ ఉల్ల ఉల్లగడ్డలు, క్యారెట్ మన ఇష్టం అండి. ఎక్కువగా మనం ఏది తింటాము కూడా వేసుకోవచ్చు. నేనైతే మూడు సేమ్ క్వాంటిటీలో తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని సన్నగా ఇలాగ కట్ చేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే మసాలా కోసము ఒక మీడియం సైజ్ రెండు రెండు తీసుకున్నాను. కొబ్బరి కొద్దిగా, ధనియాలు ఒక స్పూను, కొత్తిమీర కొద్దిగా. ఈ మూడు కలిపి మనము మెత్తగా ప్రెస్ చేసుకోవాలి. అలాగే కారం రుచికి సరిపడా, పసుపు కొద్దిగా. చూడండి, నేను పీసెస్గా సన్న సన్నగా కట్ చేసి పెట్టానండి. ఆలు, ఉల్లగడ్డలు, క్యారెట్, బీన్స్ సన్నగా తరిగి పెట్టాను, వాష్ చేసుకున్నానండి. ఓకే అండి, ఇప్పుడు ప్రాసెస్ విధానం చూద్దాము. ముందర స్టవ్ ఆన్ చేసుకుందామండి. బాండలి కడాయి వేడైన తర్వాత ఇప్పుడు ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడయ్యాక ఒక బిగ్ సైజు ఆనియన్ తీసే తీసుకున్నాను. నేను సన్నగా కట్ చేసి పెట్టానండి. ఇప్పుడు పచ్చి వాసన పోయే వరకు పోయే వరకు మనము రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాము. ఓకే అండి, పచ్చి వాసన పోయే వరకు ఉడికించుకొని అల్లం పేస్ట్ వేసుకుందాము. బాగా ఫ్రై చేసుకుందాము. ఓకే అండి, ఇప్పుడు మనము కట్ చేసిన వెజిటేబుల్స్ వేసేసుకుందాము. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసి వేసేసుకుందాము. పావు స్పూన్ కారం, పసుపు ఒక స్పూన్ కారము, స్పైసీ క్వాంటిటీని బట్టి స్పైసీ వేసుకోవచ్చు వేసుకోండి. అలాగే మనం రెడీ చేసి పెట్టిన మసాలాను కూడా వేసేసుకుందాము.
ఇప్పుడు బాగా ఒకసారి కలిపి ఒక మూడు నిమిషాలు మూత పెట్టుకుని ఉడికించుకుందాము. చూడండి, రెండు నిమిషాల తర్వాత బాగా ఫ్రై చేసుకున్నాం కదా. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగున మాడకుండా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు వాటర్ వేసేసుకుందాము. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకు మూత పెట్టుకుందామండి. నేనైతే ఈ గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ వేసేసుకున్నాను. బాగా ముక్కలు మెత్తగా ఉడికే వరకు ఫ్రై చేయండి. ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. ఓకే అండి, ఇప్పుడు ఇంకో ఐదు నిమిషాలు మనము బాగా కర్రీ దగ్గర పడే వరకు ఉడికించుకుందాము. ఈ కర్రీ మరి పల్చగా కాకుండా మరి గట్టిగా కాకుండా చూసుకోండి. ఓకే అండి, ఇప్పుడు మూత పెట్టుకొని బాగా ఉడికించుకుందాము. ఇప్పుడు మరో ఐదు నిమిషాలు తర్వాత బాగా ఉడికించుకున్నాం కదండి. బాగా సాఫ్ట్గా ఉడికిపోయాయి ముక్కలు కూడా, ఆయిల్ కూడా పైకి వచ్చింది. అంటే ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్టే అండి. నేను చేసిన ఈ కర్రీ మరి పల్చగా కాకుండా మరి గట్టిగా కాకుండా ఇలా జారుతూ ఇలాగా చేసుకున్నానండి. ఇది లంచ్ బాక్స్లో పిల్లలకి పంపించేయచ్చండి. చాలా సింపుల్, పది నిమిషాల్లో రెడీ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. చూస్తుంటే ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. నేనైతే మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ దోశలు చేశానండి.
చూస్తున్నాను కదండి ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, చాలా సింపుల్గా అయిపోతుంది. Thank you friends.